గృహస్థాశ్రమ సుఖభోగాలని కూడా నా భర్తతో అనుభవించాలని కోరుకునే కదా ఇంత జిద్దు చేసింది. చక్కగా తన భర్తతో పాటు చక్కగా గృహస్థాశ్రమ ధర్మాలన్నీ నిర్వర్తించింది. కాలం గడుస్తూ గడుస్తూ ఉండగా ఆ గంధర్వరాజు అదేవిధంగా ఆ ఇల్లాలు కూడా మరణించింది. కానీ ఆవిడ వెళ్ళిపోయింది, కానీ ఈయనకి ఇంకొక జన్మ ఉన్నది బాకీ. ఒక దాసీపుత్రుడుగా పుట్టాలి అని చెప్పి బ్రహ్మదేవుడి యొక్క శాపం ఉన్నది కాబట్టి మళ్ళీ దాసీపుత్రుడుగా పుట్టాడట. భూలోకంలో కళావతి అనేటువంటి ఒక అమ్మాయికి పుత్రుడిగా పుట్టాడు. దేవాలయాల్లో దాస్యం చేసేటువంటి స్త్రీ ఆ అమ్మాయి. పుట్టిన కొద్ది నాళ్లకే భర్త చనిపోయినాడు. పిల్లవాడిని సంరక్షిస్తూ ఆ తల్లి అనేక దేవాలయాల్లో దాస్యం చేసుకుంటూ పిల్లవాడిని పోషిస్తూ ఉన్నది. ఈ దాసీపుత్రుడిగా పుట్టినప్పటికీ కూడా ఆ పిల్లవాడికి నారద అనే పేరు పెట్టినారట. ఎందుకు అన్నారు? నారద అనే పేరు కలిగినటువంటి ఒక మహాముని వాళ్ళ ఊరికి వస్తే ఈ దాసీ దంపతులు వెళ్ళి దండం పెట్టి, అయ్యా మాకు సంతానం కలగడం లేదని చెప్పి ప్రార్థన చేస్తే ఆయన ఆశీర్వదించి ఇచ్చినటువంటి ప్రసాదం వల్ల పిల్లవాడు పుట్టాడు. అందుకే గురువు యొక్క అనుగ్రహం వల్ల పిల్లవాడు పుట్టాడు కాబట్టి ఈ పిల్లవాడికి గురువు యొక్క పేరే పెట్టుకుందామని చెప్పి కృతజ్ఞతతోటి పిల్లవాడికి నారద అని పేరు పెట్టుకున్నారట. ఇది ఒక కారణం. రెండవ కారణం చెప్పినారు, అనావృష్టి అవశేషేచ కాలే బాలో బభూవః నారౌ దదౌ జన్మకాలే తేనాయం నరదాపిన. పిల్లవాడు పుట్టినంత మట్టుకు ఆ ఊర్లో ఆ రాజ్యంలో విపరీతమైన అనావృష్టి, వర్షపు చుక్క లేదు. ఈ పిల్లవాడు తిప్పాలని ప్రయత్నం చేస్తున్నది. ఈ బంధం కూడా ఎప్పుడు దూరం అయిపోతుందో కదా. కాలక్రమంలో ఆ తల్లి కూడా పాము కాటుతోటి మరణించింది. చేసేటువంటి లౌకికమైన ప్రక్రియలన్నీ చేసి ఒక మంచి అవకాశం నాకు దొరికింది, ఇప్పుడు ఇక కాలాన్ని వ్యర్థం చేసుకోవద్దు అని చెప్పి వెళ్ళి హిమాలయాల్లో కూర్చొని చక్కగా బదిరి క్షేత్రంలో అఖండంగా అద్భుతంగా తపస్సు చేసినాడు. రావి చెట్టు కింద కూర్చొని తపస్సు చేసినాడట. ఆ మనసులో కూడా కృష్ణ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి ధ్యానం చేస్తూ ఉన్నాడు. నారాయణ యొక్క ధ్యానం. ఆయన ఏ ధ్యానం అయితే చేస్తున్నాడో ఆ రూపం ఒక్కసారి మనస్సులో కనబడ్డది. కనబడగానే ఆయన మన దగ్గరికి వచ్చినట్టు.
భావన చేసి కళ్ళు తెరిచినాడు. కళ్ళు తెరిచేసరికి రూపం కనిపించలేదు. అదే ఏమిటి, నా దగ్గరికి వచ్చినట్టుగా నేను భావన చేసినాను, ఆ రూపం ఎక్కడికి పోయింది? నాయనా, ఈ శరీరంతో నన్ను నువ్వు చూడలేవు, నీవు ఇంకొక శరీరాన్ని ధరించి మాత్రమే నా దగ్గరికి రాగలవు అనేటువంటి ఒక మాట అశరీర వాక్కుగా వినబడ్డది. వెంటనే శరీరాన్ని సునాయసంగా వదిలిపెట్టేసినాడు. బ్రహ్మలోకానికి చేరాడు. మళ్ళీ బ్రహ్మ మానసపుత్రుడిగా, అంటే ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి చేరుకున్నాడు ఆయన. చూడండి, ఆయన యొక్క జీవన విధానం గమనించండి. మళ్ళీ బ్రహ్మ మానసపుత్రుడిగా కంఠం నుంచే బయటికి వచ్చినాడు. మళ్ళీ నారద అనేటువంటి పేరుతో ఇక ఈ జన్మను, ఈ కాలాన్ని వ్యర్థం చేసుకోవద్దని నిర్ణయించుకున్నాడు. మళ్ళీ బ్రహ్మ మానసపుత్రుడిగా నారదుడు వచ్చిన తర్వాత బ్రహ్మగారు అన్నారు, అబ్బాయి మళ్ళీ పెళ్లి చేసుకోరా, మళ్ళీ గృహస్థాశ్రమం నిర్వహించు, మళ్ళీ నాలాగే బాధ్యత స్వీకరించు. స్వామి, ఇదివరకే నీకు నాకు పెద్ద లొల్లయింది ఈ విషయంగానే. మళ్ళీ మీరు నన్ను గృహస్థాశ్రమంలోకి వెళ్ళమంటే నేను అది వద్దనుకునే తిరిగి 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 మీ శాపాలన్నీ అనుభవించి ఇక్కడ దాకా వచ్చాను అని చెప్పి మెల్లగా తప్పించుకుందామని ప్రయత్నం చేస్తూ ఆయన అన్నాడు, మరి నేను తండ్రిని కదరా, నా మాట వినాలి కదా, నువ్వు ధర్మం కదా, తండ్రి మొదటి గురువు అంటారు కాబట్టి నా మాట వినాలి కదా అంటే, అయితే ఒక పని చేద్దాం, బదరీ క్షేత్రంలో నరనారాయణులు ఉన్నారు, ఆ నారాయణ మహర్షి నారాయణ ఋషి తపస్సు చేసుకుంటున్నాడట అక్కడ, ఆయన దగ్గరికి వెళ్ళి